హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి రేపు ఉదయం 12 గంటల పైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. సో ఆ యొక్క డబ్బులు అనేది ఒక్కొక్కరి ఖాతాలలోకి ఎంత మొత్తంలో పడుతుంది, ఎవరెవరికి వస్తుంది అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలైతే వీడియోలో తెలియచేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని రెగ్యులర్గా మీరు ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రైతుల కోసం రీసెంట్లీ మనకు ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని అయితే విడుదల చేశారండి. అయితే ఈ రైతు భరోసా పథకాన్ని విడుదల చేసినప్పుడు ఎవరైతే అర్హులు ఉండి కూడా ఇంకా డబ్బులు పొందకుండా ఉంటారో అటువంటి వారందరికీ ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి రీసెంట్లీ ఒక శుభవార్త చెప్పారండి. సో ఎవరికైతే ఇంకా ఖాతాలో పడలేదో అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ కనుక నమోదు చేసుకుంటే వాళ్ళందరి ఖాతాలలోకి ఈకేవైసీ చేసుకున్న రోజు నుంచి 2 రోజుల లోపలందరి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయని చెప్పేసి మనకైతే చెప్పడం జరిగింది. సో చాలామందికి మన యొక్క కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ అలాగే YSR రైతు భరోసా పథకం కింద డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఈకేవైసీ అనేది నమోదు చేసుకోలేదు. సో అందుచేత చాలామందికి డబ్బులు అయితే ఇంకా వాళ్ళ ఖాతాలోకి క్రెడిట్ అయితే కాలేదన్నమాట. సో ఒకసారి మీరు ఈకేవైసీ అయితే వెళ్ళి చేయించుకోండి. ఈకేవైసీ చేసుకుంటే మీకు డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి పడిపోవడం జరుగుతుంది. అయితే మనకు రేపటి రోజున మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎవరైతే మీచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయినటువంటి రైతులు ఉంటారో అటువంటి వారందరికీ పంట నష్ట పరిహారం కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీచాంగ్ తుఫానుకు సంబంధించినటువంటి పంట నష్ట పరిహారాన్ని Input Subsidy రూపంలో రేపు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా వాళ్ళకి పంట ఏ మేరకు నష్టపోయారు అంటే కొంతమంది 50% అయితే నష్టం జరుగుతుంది, కొంతమందికి 20%. సో ఇలా ఉంటుంది కదా, వాళ్ళ యొక్క పంట నష్ట పరిహారాన్ని అంచనా వేసి ఆ అంచనా వేసినటువంటి విధానాన్ని బట్టి వాళ్ళనైతే ఎలిజిబిలిటీలోకి తీసుకొని వాళ్ళ ఖాతాలలోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుందండి. సో రేపు ఉదయం 12 గంటల పైన అయితే ఈ యొక్క రైతులందరికీ కూడా Input Subsidy కింద డబ్బులు అయితే నేరుగా ఖాతాలలోకి అయితే పడతాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి డబ్బులు వేసేటువంటి శుభవార్త. అలాగే ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి దీనితో పాటుగా మనకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి Input Subsidy Amount ఇవి రెండు కూడా అర్హుల లిస్టులు, పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునే విధానాలకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను మీకు ఇచ్చాను. సో దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. దాని ద్వారా చెక్ చేసుకున్న తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉంటే పక్కాగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తుంది. డబ్బులు మీ ఖాతాలోకి పడ్డాయో లేదో కూడా అయితే అక్కడ మీకు క్లారిటీగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.